Welcome to my channel Radhika Bhakti Malika channel. ఈ ఎపిసోడ్లో గురువు గారు అమర్నాథ్కు వెళ్ళినప్పుడు చిన్నతనంలో, అప్పుడు ఎనిమిది సంవత్సరాల వయసేట, అప్పుడు శివదర్శనమైన విషయము మా నాన్నగారికి అమర్నాథ్ టూర్లో గురువుగారు చెప్పారట. ఆ విషయమంతా నేను వీడియోలో నాన్న చెప్పినదంతా వీడియో తీశాను, కానీ క్లియర్గా లేదనమాట. నాన్న ఇంకా నీట్గా చెప్పలేకపోయినాడు. దాన్ని మరలా నేను వివరంగా నా పుస్తకంలో రాసి ఈ ఛానల్లో ఏర్పాటు చేస్తాను. ఈ విషయం తెలుసుకోవాలన్నది కూడా నాకు చాలా రోజుల నుంచి ఒక గురూజీ శిష్యురాలు చెప్తూ ఉండాలి. గురూజీకి హిమా అమర్నాథ్లో శివదర్శనం అయిందంట, ఆ విషయము సత్సంగంలో చెప్పాడు, దాని గురించి ఏమన్నా తెలిస్తే నాకు చెప్పు అన్నింది. అప్పుడు నాకు తెలియదు, నాకు ఆ విషయమే తెలియదు. గురూజీకి శివదర్శనమైనది, అది చిన్నతనంలోనే శివదర్శనమైన విషయము నాకు తెలియదు అనమాట. ఆవిడ చెప్పినది, కానీ అనుకోకుండా నాన్న నోటి వెంట ఈ మాట కూడా విన్నాననమాట. ఈ సంఘటన కూడా నేను నా ఛానల్లో ఏర్పాటు చేస్తున్నాను. ఇది గురూజీ స్వయంగా సత్సంగంలో చెప్పిన విషయము, అమర్నాథ్లో నాన్న చెప్పిన నాన్న నాతో చెప్పాడనమాట. ఈ వీడియోలో ఉంది. క్లియర్గా నేను ఇంకా రాయాలని గురువుగారిని కోరుతూ వేడుకుంటున్నాను.
గురూజీ హిమాలయస్కి పోయినప్పుడు నాన్న నీకేదన్నా జరిగినది గుర్తుంటే చెప్పు.
గురూజీ చదువుకునేటప్పుడు హిమాలయాస్ ఆయన భిక్ష చేయడానికి పోయినాడు. ఒక చోట భో- భోజనాలు పెడుతుంటే పోతుంటే అక్కడిక్కడ నాగ ఇద్దరు నాగబాబాసు కనబడినారు. కనబడి ఈయన ఈయన పలిచి కొట్టినారు. ఏ నువ్వేంది ఇక్కడ భిక్ష చేసేదని పిలుచుకో వీళ్ళు పిలిచి వీళ్ళు హిమాలయాస్కి పిలుచుకోపోయినారు ఇద్దరు గురువులు గురూజీని.
గురూజీని కొట్టినారు. అట్లా స్లోగా చెప్పు.
గురూజీ అప్పుడు గురూజీ ఎయిత్ క్లాసు ఎంతో అంతే త- చదివినాడు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే హిమాలయాస్కి పిలుచుకుపోయినారు. ఆయన నడచలేకపోతే కూడా వీళ్ళిద్దరు ఎత్తుకొని పోయి పట్టుకొని పోయి పిలుచుకుపోయినారు. మధ్య ఆకలి అవుతుందంటే వీళ్ళు ఏం చేశారంటే ఒక మూలిక ఇచ్చి నోట్లో పెట్టేసినారు గురూజీకి.
గురూజీకి ఆకలి అవుతుందంటే మూలిక పెట్టి పెట్టారు.
పదహైదు రోజుల వరకు ఆకలి లేదు, దప్పిక లేదంట గురూజీ చెప్పిన మాట ఇది. అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారు, పై పై పోయారు. ఆడిపోయిన తర్వాత ఆ పెద్ద గరుడ పక్షి ఒకటి కనబడింది. ఆ వీళ్ళు నాగబాబును ఉంచి వీళ్ళ వాళ్ళని కనబడకుండా పెద్ద గరుడ పక్షిని అది పోయిన తర్వాత ఆ, కైలాస శిఖరం దగ్గర పోయినారు.
ఎవరిని పె నా గరుడ పక్షి ఎవరికి కనపడకుండా దాచిపెట్టినాడు?
నేను వీళ్ళకు అంటే అది పెద్ద గరుడ పక్షి వస్తే ఎవరినైనా తినేస్తుందంట అది.
గురూజీకి.
అదే మన విష్ణుమూర్తి అవక పక్షి అది.
అందుక
కానీ వీళ్ళు ఆ శబ్దం పెద్ద శబ్దం చేసుకొని వచ్చిందంటే వీళ్ళు వాళ్ళు కనపడకుండా నాగబాబును బాబు గురూజీని పక్క పెట్టేసి అది పోయిన తర్వాత వీళ్ళు
వాహనం. ఆహా, ఆ గరుడ పక్షికి కనపడకుండా గురూజీని దాచిపెట్టినాడు, వారు తినేస్తాదేమని.
దాచిపోయినారు. లేకుంటే ఎత్తుకుపోయి పోతారు అది.
వాళ్ళు నాగబాబా సాధువులు దాచిపెట్టినారు.
అది తర్వాత వీళ్ళు కైలాస శిఖరం నీకు శివుని చూపిస్తానని చెప్పి పిలుచుకుపోయినారు. పోతూ పోతూ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఓంకార శబ్దం చేస్తున్నారు అనమాట. చేసి నువ్వు లోపలికి పో, మేము ఎన్ని ఉంటాం, మేము రాము అని లోపలికి పంపించేసినారు. లోపలికి పోతా నేను అట్లే నిలబడిపోయినాడు. ఆయనకు ఓంకార శబ్దం వినపడుతుంది.
ఈయన గురూజీ అను గురూజీ అట్లే నిలబడిపోయినాడు.
గురూజీ లోపలికి పోయినాడు. పోయినాక ఆయనకు చూస్తూ ఉంటే ఆడ శివుడు ప్రత్యక్షమైనాడు. ఈయనకు శివుడు చూస్తానే ఈయనకు అక్కడి నుంచి వైబ్రేషన్లు వస్తున్నాయి. ఆయనకు ఆయన వైబ్రేషన్ ఆ భాషలో వీళ్ళు దైవ భాషలో వీళ్ళు మాట్లాడతారు, ఆయన మాట్లాడతారు. దాదాపు ఒక అరగంట సేపు వాడు ఉన్నాడంట.
గురూజీ దర్శనం శివుడు కను గురూజీకి దర్శనమైనాడు.
గురూజీ శివుడు ఇద్దరు దర్శనమైంది.
గురూజీ శివునితో పశ్యంతిలో మాట్లాడుతూ ఉన్నాడు
శివు శివుజీ శివుడే ఇంకెవరు లే అంతే. ఆడ కైలాస శిఖరంలో పైన అక్కడ ఎవరు పోలేరు. ఆయన ఆయన వీళ్ళు నాగబాబాస్ పిలుచుకుపోయినారు కాబట్టి పోయినారు. తర్వాత బయటకు వచ్చినాక అడిగినారు నాగబాబాసు, నువ్వు చూసినావంటే చూసినాను అన్నాడు. ఏం మాట్లాడంటే మా విషయం వేరే, నాకు ఏ ఏం చేయాలో నాకు చెప్పినా నేను అదే చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వీళ్ళు రిటర్న్ వచ్చేసినారు. నాగబాబాసు పిలుచుకొని వచ్చేసి తర్వాత ఆయన మళ్ళీ వాళ్ళ ఊరికి ఆయన రిటర్న్ వచ్చేసినాడు.
గురూజీ.
అక్కడ జరిగింది అది.
ఇది ఎవరు చెప్పినారు నీకు?
గురూజీ చెప్పినాడు.
గురూజీ స్వయంగా అమర్నాథ అదేమిది అమర్నాథ్లో శివుని దర్శనమైంది.
గురూజీ సత్సంగం చెప్పినాడు. అమర్నాథ్ అమర్నాథ్ గురించి ఈయన చదువుకున్నప్పటి నుంచి ఎక్కడికి పోయినా ఎట్లా పోయినాడు అని అంతా గురువు చెప్పినది
ఇవన్నీ గురూజీ చెప్పినట్టువే. సరే.
అది.
ఈ విషయము కూడా ఇంకా వివరంగా తెలుసుకొని నా ఛానల్లో నేను ఏర్పాటు చేస్తాను. రాసి తర్వాత చేస్తాను. ఎందుకు రాయాలి అంటే తెలుగులో రాసి దాన్ని హిందీ ట్రాన్స్లేషన్ చేసి గురూజీ ఆశ్రమవాసుల ఫేస్బుక్లో నేను పెడుతూ ఉంటానన్నమాట. హిందీలో అయితే వాళ్ళకి అర్థమవుతుంది. ఇవన్నీ తెలుగులో నేను సేకరించిన విషయాలన్నీ హిందీలో ట్రాన్స్లేషన్ చేసి అందులో పెడుతూ ఉంటాను. అందుకు రాయాలి. ఈ విషయాన్ని మరికొంత వివరంగా ఆ గురువు గారు నాకు తెలిసేలాగా చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కూడా మా నాన్నగారి అనుభవమే ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. గురూజీ ఆశీర్వాదంతోనే నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను అని నమ్ముతున్నాను. నా సొంత శక్తి ఏమీ లేదు ఇందులో. హరి ఓం తత్సత్.